రాలేనేమో అనుకున్నాను నిజానికి. ఒక విధంగా ఇప్పుడే నేను రమణాచారి గారితో అంటూ ఉన్నా, కొంచెం జలుబు చేసింది, ఏం మాట్లాడతానా ఏం చూస్తానా. నేను అనుకున్నాను ఒక మంచి కార్యక్రమం చూస్తే కనుక ఈ జలుబు అది పూర్తిగా పోతుందేమో, ఇక్కడికి వచ్చి కొంచెం సేపు ప్రశాంతంగా నడిపితే రేపు పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళే ధైర్యం వస్తుందేమో అని కూడా అనుకున్నా. మూడు రోజులు సెలవులు వచ్చాయి కదా, అయ్యో మండే బ్లూస్లా ఉంది ఈరోజు, లక్కీలీ సెలవు కూడా ఉంది అని అనుకున్నాను. ఎందుకనంటే లాస్ట్ వీక్ అంతా నేను టోక్యోలో ఒక మీడియా కాన్ఫరెన్స్కి వెళ్ళాను. ఒక వన్ వీక్ అలాగా ప్రయాణము, అక్కడ భోజనము అవన్నీ నాకు కొంచెం తేడా చేశాయి. ఈరోజు అనుకున్నా ఈ సాయంత్రం కనుక నేను ఇక్కడికి రాకపోయి ఉంటే ఇందాక శోభానాయుడు గారు అన్నట్టు చాలా మిస్ అయిపోయి ఉండేదానేమో. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి కూడా సాయంత్రం పూట అందంగా గడపాలి, లేకపోతే పూర్తిగా భక్తి పూజతో గడపాలి అని అనుకుంటే ఇంతకు మించిన అవకాశం మళ్ళీ ఉండుండేది కాదేమో. అడుగు పెట్టిన దగ్గర నుంచి పాప అమూల్య చేసిన వర్ణం అయితేనేమి రాముల వారిని దించేసింది పూర్తిగా. ఇందాక శోభానాయుడు గారు చెప్పినట్లు ఆవిడ అన్నీ చెప్పేశారు. అంటే ఒక డాన్స్ ప్రోగ్రామ్కి కావాల్సిన అన్ని కావాల్సిన అన్ని విషయాల్లోనూ ఆవిడకి పూర్తిగా నాలెడ్జ్ ఉంది కాబట్టి ఏది ఎక్కడ ఎంత చక్కగా ఉందో అన్నీ చెప్పేశారు కాబట్టి ఇంక నేనేమీ చెప్పక్కర్లా. As a video visual medium నుంచి వచ్చిన దాన్ని కాబట్టి మా సప్తగిరికి ఈ మధ్య మేము ఒక ట్యాగ్ లైన్ యాడ్ చేసాం, కమనీయం రమణీయం అని. అంటే ఈరోజు అమూల్య నాట నాట్యం కమనీయంగా రమణీయంగా ఉంది, పూర్తిగా మమ్మల్ని అందరినీ భక్తి పారవస్యంలో ముంచింది ఈరో ఈ కార్తీక మాసం సందర్భంగా అనుకుంటున్నా. ఇంత చిన్న పాప అంత చక్కగా డాన్స్ చేసి అన్ని విధమైన భంగిమలు కొత్తగా పెడుతుందని ఇందాక మేము హరిహరన్ గారిని కూడా నేను అనుకుంటూ ఉన్నా. చాలా మంచి పోస్చర్స్, మంచి బాడీ, కుదురుగా ఆడపిల్ల ఎంత చక్కగా ఉంటే ఎంత బాగుంటుంది అనిపించింది. ఎంతో ముద్దుగా భగవంతుడిని అసలు అంటే అమ్మాయి ఎంజాయ్ చేస్తూ డాన్స్ చేసిందంటాం, పూర్తిగా అమ్మాయి అనుభవించి ప్రతి ఒక్క రసాన్ని పూర్తిగా పండించిందని చెప్పాలి. ఇంత చిన్నమ్మాయి ఇంత చక్కగా డాన్స్ చేసింది, ఇంకా ముందు ముందు ఎంతో పైకి వస్తుందని నా ఆశీస్సులు పాపకి అండ్ నా విషెస్ టు గీత అండ్ అందరికీ నా నమస్కారాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన కృష్ణమూర్తి గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.